మీరు అందరూ కూర్చొని వీక్షించాలి అమ్మా. కూర్చోండి అమ్మా. స్టేజ్ మీద ఎవరు ఉన్నారు అమ్మా?
కాంపిటీషన్ జత ఈ జత ఇప్పటి వరకు మూడు చోట్ల పాల్గొనగా మూడు చోట్ల కూడా మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, మండలం పెద్ద కొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లాని. మంచి కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలో.
ఈ యజమానించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి నర్సందొడ్డి గౌరవ కృష్ణారెడ్డి గారు, జంపల్లి వేమారెడ్డి గారు, కాపులకుంట శేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
దయచేసి అమ్మా, తల్లి, ప్లీజ్ అమ్మా. అమ్మా.
అన్న విఐపీస్ వస్తారు, మీరు ఇక్కడ సైడ్ జరగాల. నర్సందొడ్డి వాస్తవ్యులు కృష్ణారెడ్డి అన్న గారు, జంపల్లి వేమారెడ్డి గారు, కాపులకుంట శేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా అన్న శాల్వా తీసుకో.
బాబు, లేకండి మీరు. మీకేం తమాషా ఉందా?
అధ్యక్షులు జత యజమాని వెంకటేశ్వరరావు గారికి సన్మానం జరుగుతుంది. గౌరవ పెద్దలు నర్సందొడ్డి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా, జంపల్లి వేమారెడ్డి, కాపులకుంట శేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా.
బాబు, మంచి కాంపిటీషన్ జతనాడి. పట్టు కమాండ్ ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వారు కాంపిటీషన్ జతగా సిద్ధంగా ఉండాలండి.
బిరుగు పట్టుకోకు దాన్ని.
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 6వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా
నాగర్ కర్నూలు జిల్లా. మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 300 అడుగుల దూరాన్ని వి శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత.
డ్రాలో 7వ వారు నాగూరి రాజశేఖర బ్రదర్స్ వారు సిద్ధంగా ఉండాలని. స్వతన విజిల్లో చప్పట్లు రావాలి మరి. మీ నుండి ఒకసారి ఘనమైన చప్పట్లు, విజిల్లు, కేకలు వస్తే 100 అడుగులు కూడా అవలి ఎలా ఉంటే రావాలి మరి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని నిమిషం 52 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న పేరెడ్డి కేశవారెడ్డి గారు, పెద్దకొత్తల గ్రామం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
కొండలేనా కొండలేనా, ఇట్రా ఇట్రా ఇట్రా.
గత సంవత్సర రికార్డు అలానే ఉంది కృష్ణ గారు. మరియు కన్సలేషన్ బహుమతి ఉంది. మరి 18 పట్టెలు పూర్తి చేసి తిరిగి ఆ రంగం లాగాల 5,000 రూపాయలు ప్రకటించిన వారు గౌరవ పెద్దలు అంతంపల్లి వాస్తవులు భాస్కర్ రెడ్డి గారు. మరి మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 900 అడుగుల దూరాన్ని వి శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
అన్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత 5 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారి ఎడ్ల జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
మొత్తం దీనికే మోపినారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత 6 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారు పెదకొట్టాల వారి ఎడ్ల జత కన్నా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అదే విధంగా అన్న దీనికి సౌండ్ పెంచనా? Red colour. Hello hello. అదే విధంగా శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఈ యొక్క కార్యక్రమానికి, మీ యొక్క కార్యక్రమానికి మరి కాసేపట్లో ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి మంత్రాలయ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవనీయులు పెద్దలు బాల నాగిరెడ్డి గారు కూడా మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారండి. మంచితనానికి మారుపేరు. ఎదురైతే ఆ యొక్క చండశాసనుడుగా పేరు పొందినటువంటి గౌరవనీయులు పెద్దలు మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి నాలుగు పర్యాయాలు ఏకధాటిగా శాసనసభగా యొక్క మంత్రాలయం గడ్డపై జెండా ఎగరేసినటువంటి నాయకుడు గౌరవనీయులు పెద్దలు బాలనాగిరెడ్డి గారు మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 27 సెకండ్లు.
రైతు సోదరులారా గట్టిగా విధులు కేకలేరా, చివరికి వెళ్ళిపోతుంది.
45 సెకండ్లు, 40 సెకండ్లు. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 25 సెకండ్లు, 30 సెకండ్లు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల. 51 అడుగు 2.5 అంగుళం అని. 20 సెకండ్లు.
10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయిందండి. వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకర గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, తాలూకా కొల్లాపూర్, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత లాగినటువంటి
మొత్తం 15 పట్టెలు పూర్తి చేసి 13 అడుగుల 8 అంగుళాలు. అనగా లాగినటువంటి మొత్తం దూరం 4513 అడుగుల 8 అంగుళాలు లాగి ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.